ఈ వీడియోలో నార్త్ ఇండియన్ చికెన్ భోర్తా రెసిపీ చూసేద్దాము. ఈ రెసిపీ అయితే నార్త్ ఇండియన్ది కదా అని చెప్పేసి కనీసం చూడని కూడా చూడకుండా వెళ్ళిపోవద్దు. దయచేసి చూడండి, ఒకసారి ట్రై చేసి మీకు నచ్చిందో లేదో అప్పుడు చెప్పండి. Hi friends, welcome to Taja recipes. ఈ వీడియోలో వచ్చేసి చికెన్ భోర్తా రెసిపీ కోసం ముందైతే స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని వేడయిన తర్వాత ఆయిల్ యాడ్ చేసుకోవాలి. తర్వాత మన స్పైసీనెస్కి తగ్గట్టుగా ఎండుమిర్చి వేసుకోవాలన్నమాట. ఇవి వచ్చేసి బ్యాడగి ఎండుమిర్చి, అందుకని నేను తక్కువే తీసుకున్నాను, కొద్దిగా స్పైసీగా ఉంటాయి. వీటిని అయితే ఫ్రై అయిన తర్వాత పక్కన తీసి పెట్టేసుకోవాలి. మీకు ఇంకా ఎక్కువగా స్పైసీనెస్ కావాలనుకుంటే మీ స్పైసీనెస్ తగ్గట్టుగా ఎండుమిర్చి వేసుకోండి. తర్వాత ఇవి తీ పక్కన తీసి పెట్టేసుకున్న తర్వాత దీంట్లోని సేమ్ ఆయిల్లోనే మనము పీల్ ఆఫ్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి కూడా వేసుకోవాలి. పొట్టు తీసేసిన వెల్లుల్లి కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి వెల్లుల్లిని. చూసారు కదా, మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఈ వెల్లుల్లి కూడా పక్కన తీసి పెట్టేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఇదే ఆయిల్లో కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ వేసుకోవాలి. ఆనియన్ కూడా మంచిగా కలర్ చేంజ్ అయ్యే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఆనియన్ మంచిగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఆనియన్ కూడా పక్కన తీసి పెట్టేసుకోవాలి. వేడి వేడి అన్నంలో ఈ చికెన్ బోర్తా వేసుకొని తింటే చాలా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్స్లో షేర్ చేసుకోండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. ఆనియన్ కూడా పక్కన తీసి పెట్టేసుకున్న తర్వాత ఇదే ఆయిల్లోని మళ్ళీ మనము చికెన్ వేసుకోవాలన్నమాట. క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ వేసుకొని అది కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ రెసిపీ కోసం అయితే బోన్ బోన్ ఉన్న చికెన్ తీసుకుంటేనే బెటర్ అండి, ఎందుకంటే చాలా సాఫ్ట్గా అవుతుంది. బోన్లెస్ చికెన్ అయితే అంత టేస్టీగా ఉండదు, బట్ విత్ బోన్ ఉండే చికెన్ అయితే బాగుంటుంది. ఇప్పుడు దీంట్లోని సాల్ట్ వేసుకోవాలి. తర్వాత పసుపు కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. చికెన్ అంతా కూడా బాగా సాఫ్ట్గా అయ్యే వరకు కూడా దీన్ని మనము ఫ్రై చేసుకోవాలి ఆయిల్లోని. ఇంత సాఫ్ట్గా అయితే మనకి ఇది రెసిపీ చేసేటప్పుడు అంత చికెన్ పీసెస్ అన్నీ కూడా బాగా స్మూత్గా అవుతాయి. తర్వాత మనకి ఈ రెసిపీ చేసుకోవడానికి పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది చికెను. తర్వాత ఒక పక్కన చికెన్ కుక్ అవుతుంటే ఇంకొక పక్కన మనమైతే టొమాటోకి ఇట్లా ఆయిల్ అప్లై చేసేసుకొని ఈ టొమాటోని గ్యాస్ స్టవ్ పైన మనము కాల్చుకోవాలి.
ఆయిల్ అప్లై చేసిన టమాటోని ఇలా బాగా మనము అన్ని వైపులా కూడా తిప్పుకుంటూ దీన్ని కాల్చుకోవాలి. చూసారు కదా, చక్కగా కాలింది. ఇలా మంచిగా కాల్చేసుకొని టమాటో పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న అన్నిటినీ కూడా వన్ బై వన్ బౌల్లో వేసేసుకొని సాల్ట్ యాడ్ చేసుకొని బాగా చేత్తోనే ఇలాగా కలుపుకోవాలి. చేత్తోనే ఈ ప్రాసెస్ అంతా కూడా చేస్తే మన చేతులు మండుతాయి అనుకుంటే మీరు కావాలంటే గ్లౌజ్ వేసుకోవచ్చు. ఇలా అన్నీ కూడా చేత్తోటి నలుపుకోవాలి. ఎండుమిర్చి అయిపోయిన తర్వాత మనము ఫ్రై చేసి పెట్టుకున్న వెల్లుల్లి అలాగే ఉల్లిపాయ ముక్కలు అవన్నీ కూడా ఉన్నాయి కదా, అన్నీ కూడా వన్ బై వన్ వేసేసుకొని చేత్తోనే నలిపేసుకోవాలి. ఇలా వీటన్నిటిని నలిపేసుకున్న తర్వాత టొమాటోని కూడా యాడ్ చేసుకోవాలి. టొమాటో కూడా వేసుకొని స్లోగా మనము నలుపుకోవాలి. టొమాటో బాగా కాల్చుకున్నాం కాబట్టి త్వరగానే మనకి ఇది మెత్తగా అయిపోతుంది, హార్డ్గా ఏమీ ఉండదు. ఎక్కువ కాల్చుకోకపోతే కనుక ఇది మనం నలుపుకునేటప్పుడు ఇబ్బంది అవుతుంది. చూసారు కదా, చికెన్ కూడా చక్కగా కుక్ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి చికెన్ బాగా చల్లబడే వరకు కూడా పక్కన పెట్టుకోవాలి. చల్లగా అయిన తర్వాత మిగతా ప్రాసెస్ చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపించినట్టు మనము కుక్ అయిందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవాలి. మనకి చికెన్ అంతా కూడా బాగా ఫ్రై అయిపోతే, కుక్ అయితే ఇలా మనము నలిపినప్పుడే అదంతా కూడా ఇలా ముక్కలు ముక్కలుగా విడివిడిగా అయిపోతుంది అనమాట. చిన్న చిన్న పీసెస్ లాగా అయిపోతుంది. ఎందుకంటే మన రెసిపీకి చికెన్ వచ్చేసి అలాగే ఉండాలి కాబట్టి మనము దీంతోనే ఇలా చేసేసుకోవచ్చు, స్పూన్తోనే మెత్తగా చేసేసుకోవచ్చు. లేకపోతే చల్లగా అయిన తర్వాత చేత్తో అయినా కానీ విడివిడిగా చేసేసుకుంటే మన చికెన్ బోర్తా రెసిపీకి పర్ఫెక్ట్గా ఉంటుంది. చికెన్ అంతా చల్లగా అయిన తర్వాత చూస్తున్నారు కదా, ఇలాగా చేత్తోటి మనము విడివిడిగా చేసేసుకోవాలన్నమాట. బోన్స్ అన్నీ కూడా సపరేట్గా పక్కన తీసి పెట్టేసుకొని మనము ఓన్లీ ఫ్లెష్ మాత్రమే ఇలా విడివిడిగా చేసుకోవాలి చికెన్ అంతా కూడా.
ఇప్పుడు మన చికెన్ భర్తా కోసం చికెన్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ చికెన్లో వచ్చేసి చూసారు కదా, ఇలా ఉండాలన్నమాట చికెన్ అంతా కూడా. ఇప్పుడు దీంట్లోని మనము ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న టొమాటో, తర్వాత వచ్చేసి ఎండుమిర్చి పేస్ట్ ఏదైతే ఉందో దాన్ని దీంట్లో యాడ్ చేసేసుకోవాలి. ఈ చికెన్లో యాడ్ చేసేసుకొని మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకొని ఉండలు చేయడానికి వచ్చే విధంగా కూడా మనము చక్కగా కలిపేసుకోవాలి ఇలాగా. ఇలా పర్ఫెక్ట్గా ప్రిపేర్ చేసుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకోవాలి. కొత్తిమీర కూడా వేసుకున్న తర్వాత దీన్ని ఇలా బాగా మిక్స్ చేసుకొని ఉండలు చేసేసుకుంటే మనకి చికెన్ భర్తా రెడీ అయిపోతుంది. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించింది కామెంట్స్లో షేర్ చేసుకోండి. ఫస్ట్ టైం ఛానల్ చూస్తూ ఉంటే, అలాగే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ అండ్ సపోర్ట్.